హాయ్ హలో నమస్తే. సరోజినీ నగర్లో మార్కెట్ అయితే ఉంటుందండి. సో ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా మనకి మెట్రో అయితే ఉంటుందండి. సో 2 ఉంటుంది అండ్ 4 కూడా ఉంటాయి. రెండు అవసరం లేని బట్టలు కొందరు పడేస్తూ ఉంటారు. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి మనకి ఇక్కడ మెష్ అయితే ఫుడ్ కూడా దొరుకుతుంది ఉంటాయి. మనం పెద్ద అయితే ఈ Sarojini Nagar మార్కెట్ అనేది అయితే ఉన్నాయండి. లైక్ మేకప్ ఉన్నాయండి. విధంగా ఇక్కడ జాకెట్స్ అయితే 200 2 అలా అమ్ముతున్నారు. ఇక్కడ కనిపించేటి అన్నీ కూడా 50 రూపీస్ అండ్ 30 రూపీస్కి చెప్పినంత మనం ఇచ్చినాం అనుకోండి, ఆ పైసలతో మనం ఇంకోటి కొనుక్కోవచ్చు. మీకు నచ్చిన ప్రైజెస్లో అయితే తీసుకోండి. కొనుక్కున్న కొన్ని డిఫరెంట్ రేట్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు రెడ్ స్కార్ఫ్ అయితే చాలా బాగా నచ్చింది. Red and black are the favourite. అయితే బార్గెనింగ్ అయితే చేసి అంటే చాలా బాగా నచ్చినాయి అనుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి కదండి. హాయ్ హలో నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. So ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి ఢిల్లీలోని సరోజినీ నగర్లో మార్కెట్ అయితే ఉంటుందండి. సో ఆ మార్కెట్ గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. సో ఏంటి మార్కెట్ స్పెషల్ అంటే దీని పేరు వచ్చేసి సరోజినీ మార్కెట్ అండి. సో ఇక్కడికి వెళ్ళడానికి మనకి 3 టైప్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటాయి. లైక్ ఆటో, లేకపోతే క్యాబ్, లేకపోతే మెట్రో అన్న మనమైతే వెళ్ళొచ్చు. సో మనకి డైరెక్ట్గా ఎక్కడ ఉన్నామో అక్కడ నుంచి అయితే క్యాబ్ బుక్ చేసుకోవచ్చు, లేకపోతే ఆటో కానీ అలా అయితే బుక్ చేసుకోవచ్చు. నా వరకైతే the best transport ఏంటి అంటే మనకి మెట్రో అండి. మనం ఏ ప్లేస్లో ఉన్నా కానీ ఢిల్లీలో మనం ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా మనకి మెట్రో అయితే ఉంటుందండి. సో క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి మెట్రో స్టేషన్లో అయితే వాళ్ళు ఇస్తారు. సో మెట్రోకి వెళ్ళినాక మన సరోజినీ మార్కెట్ లైన్ ఏంటంటే చాలా కలర్స్ ఆఫ్ లైన్స్ ఉంటాయి. సో ఇక్కడికి రావడానికి pink line and exit number 2 ఉంటుంది అండ్ 4 కూడా ఉంటాయి. రెండు ఎగ్జిట్స్ మనం తీసుకొని సరోజినీ మార్కెట్ లోపలికైతే ఈజీగా వెళ్ళొచ్చండి. లేకపోతే మన ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉన్నా కానీ చక్కగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. సరోజినీ మార్కెట్లో మనకి పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. సో లోపలికి అలో ఉండదు మార్కెట్ లోపలికి, బట్ బయట మనకి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అక్కడ పెట్టుకొని మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియో, మనం అయితే సరోజినీ మార్కెట్ లోపలికి అయితే వచ్చాము. సో ఇక్కడ మనము మెట్రో నుంచి బయటికి రాగానే మార్కెట్ లోపలికి వెళ్ళేసరికి వరకు కూడా ఇప్పుడు చూస్తున్న ప్లేస్ అంతా కూడా మనకి ఫుల్గా షాపింగ్స్తోనే నిండిపోతుందండి. మొత్తం స్ట్రీట్ షాపింగ్ ఉంటుందండి, అంతా కూడా నిండిపోతుంది. సో నేనైతే కొంచెం ఎర్లీగా వచ్చాను. సో అందుకే అక్కడైతే ఏం ఎక్కువ కనిపించట్లేదు, లోపటైతే కనిపిస్తాయి. ఇదంతా కూడా టోటల్గా నిండిపోతుందండి. డెఫినెట్గా మీరు if in case Delhi వెళ్ళినట్టయితే సరోజినీ మార్కెట్ అయితే అస్సలు వెళ్ళకుండా ఉండకండి, ఎందుకంటే చాలా ఫేమస్ అండ్ మనకి ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ ప్రొడక్ట్స్ అయితే దొరుకుతాయి. అండ్ ఇక్కడ దొరకని వస్తువు అయితే లేదండి. పిల్లలకు కానీ, లేడీస్కి కానీ, జెంట్స్కి కానీ షాపింగ్ సంబంధించిన బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, గ్యాడ్జెట్స్ కానీ, లేదా గాగుల్స్, what not everything అయితే మనకి సరోజినీ మార్కెట్లో అయితే దొరుకుతాయి. తక్కువ ధరల్లో మనకి ఎక్కువ వస్తువులు అయితే తీసుకొచ్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ గేట్. సో లోపలికి వెళ్ళడానికి మనకి వెహికల్స్ అలో లేదు. ఇట్లా బ్యారియర్స్ అయితే పెట్టేసి మనకి లోపలికి ఎంట్రీ అయితే ఉంటుంది. దీని లోపలికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎంట్రీ అయితే ఉంటాయండి. మేము గేట్ నెంబర్ 2 నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయి.
సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది ఏంటంటే స్పెషల్గా ఓన్లీ నాకేమనిపించింది అంటే లైక్ సెకండ్ హ్యాండ్ ఉంటాయి కదా, సో అవి మాత్రమే ఇక్కడ దొరుకుతాయి. అండ్ లోపల ఇంకా వేరే చూపిస్తాను, అవి ఫస్ట్ హ్యాండ్ ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్నాయి మాత్రం సెకండ్ హ్యాండ్. అది చూడగానే మనకు తెలిసిపోతుంది. ఇవి ఏంటంటే నాకేమనిపించింది అంటే మనకి దొరుకుతాయి కదా కొన్ని అవసరం లేని బట్టలు, కొందరు పాడేస్తూ ఉంటారు కదా, లేకపోతే ఎవరికైనా ఇస్తారు కదా, అట్లాంటివి తీసుకొచ్చి దేనికి దానికి సపరేట్గా like top separate, pant separate, frocks different, చెప్పులు సపరేట్, అట్లా సపరేట్గా చేసి ఇట్లా అమ్ముతున్నారనిపించింది. అంటే ఇలా అమ్మడం ఏం తప్పు కాదు, ఎందుకంటే ఇలాంటివి కొనలేని వాళ్ళు కూడా ఇక్కడ తక్కువ రేటు కొని వాళ్ళు వేసుకోగలుగుతారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వగలుగుతారు ఇలాంటి బట్టలు వేసుకోవడం వల్ల. జీన్స్ కానీ టీ షర్ట్స్ what అంటే ఎవ్రీథింగ్ కూడా మనకి కావాల్సిన రేట్లో అయితే మనకి అన్నీ కూడా దొరుకుతాయి. అండ్ ఇక్కడ లోపలికి వెళ్ళడానికి మనకి ఇక్కడ మెషిన్ మనకి ఇది ఉంటుంది, చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తారు. ఈ మార్కెట్లో మనకైతే ఫుడ్ కూడా దొరుకుతుంది అండ్ ప్లస్ మనం shopping కూడా చాలా చక్కగా అయితే చేసుకోవచ్చు. లోపలికి ఇలా ఎంటర్ కాగానే అన్నీ కూడా వాళ్ళు హ్యాండీగా మనకు అమ్ముతూనే ఉంటారు. అండ్ నాకు బార్గెనింగ్ ప్రకారం అయితే వాళ్ళు చెప్పిన దానికన్నా మనం సగం రేట్ నుంచి అయితే మనం బార్గెనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. అలా అయితేనే మనకి బెనిఫిట్ అయితే అవుతుందండి. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి, ఏది చూసినా కొనాలనిపిస్తుంది. సో 2-3 జాగాలు చూసినాక ఆ తర్వాత అయితే మనం కొనడం అయితే స్టార్ట్ చేయాలి. బార్గెనింగ్ అంటే చాలా ఇంపార్టెంట్. ఇక్కడైతే మనకి స్టార్టింగ్ జస్ట్ 5 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయండి. అన్నీ కూడా 5, 10, 20 రూపీస్. ఇయర్ టాప్స్ అయితే 30 రూపీసే, 50, 100, 150, 350 జస్ట్ అంతే ఉంటాయండి. ఐటమ్స్ బట్టే ఉంటాయి, చాలా తక్కువ రేట్ అయితే ఉంటాయి. అండ్ నేనేం గమనించానంటే లైక్ మనకి మీషో యాప్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అందులో మనకి తక్కువ రేట్లో అయితే అమ్ముతారు కదా here tops, అలాంటివి మనకి ఇక్కడ దొరుకుతాయి. అండ్ అక్కడ మనం మీషోలో చూసినప్పుడు అరే మనకి ఏంటంటే తీసుకున్నప్పుడు ఎలా ఉంటాయి అని మనకు అర్థం కాదు కదా. సో ఇక్కడ అయితే సేమ్ అలాంటి ఐటమ్సే దొరుకుతాయండి. చాలా చక్కగా తక్కువ రేట్లో అయితే మనం తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఇక్కడ వాచెస్, నాకైతే ఈ వాచెస్ అంటే చాలా చాలా బాగా నచ్చాయి. బట్ తీసుకోవాలా లేదా ఎలా ఉంటాయని చెప్పేసి నేనైతే తీసుకోలేదు, చాలా మిస్ అయ్యాను ఈ వాచెస్ని నేను. డెఫినెట్గా మీరు వెళ్ళినప్పుడు అయితే వాచెస్ తీసుకోండి, చాలా మంచిగా వర్క్ అవుతాయి. మనం పెద్ద పెద్ద రేట్లు వేలు వేలు పెట్టి అయితే తీసుకోలేం కదా. సో ఇలాంటివి తీసుకొని మన కోరికలనే తీర్చుకోవాలి డెఫినెట్గా. I encourage this definitely. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి, డెఫినెట్గా టోటల్ వ్లాగ్ అయితే చూడండి. మనకి ఈ Sarojini Nagar market అనేది ఖచ్చితంగా మండే రోజు అయితే క్లోజ్ అయితే ఉంటుంది. అండ్ ట్యూస్డే నుంచి సండే వరకు మనకి మార్నింగ్ 10 నుంచి నైట్ 9 వరకు అయితే ఓపెన్ అయితే ఉంటుందండి. అండ్ జనరల్గా ఒక్కొక్కసారి అయితే ఓపెన్ ఉండొచ్చు మండే, దాదాపు ఖచ్చితంగా మండే అయితే ఈ Sarojini Nagar market అనేది క్లోజ్ అయితే ఉంటుందండి. అండ్ ట్యూస్డే లేకపోతే థర్స్డే రోజు అయితే చీప్ రేట్లో అయితే దొరుకుతాయంట. వాళ్ళు పెట్టిన రేట్ కన్నా ఇంకా తక్కువ అయితే మనం బార్గెనింగ్ చేయొచ్చు, వాళ్ళు కూడా ఇంకా తక్కువ అయితే చెప్తారంట. డెఫినెట్గా మీరు ఈ మార్కెట్ని అయితే మిస్ చేయకండి. టోటల్ వ్లాగ్ అయితే చెక్అవుట్ చేయండి. చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయండి, లైక్ మేకప్ ఐటమ్స్ కానీ ఇంకా జ్యువెలరీ, యాక్సెసరీస్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. టోటల్ వ్లాగ్ అయితే చెక్అవుట్ చేయండి.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి పెద్ద పెద్ద బుట్టాలు, పెద్ద పెద్ద హెయిర్ టాప్స్ అవన్నీ కూడా 30 రూపీస్ అండ్ 50 రూపీస్ మాత్రమే. కింద బ్రాస్లెట్ లాగా ఉన్నాయి కదా, అది 100 రూపీస్ అండ్ 80 రూపీస్ కూడా ఉన్నాయి. అండ్ మనం కొంచెం బార్గెన్ చేస్తే అవి కూడా 50 రూపీస్కి అయితే మనకి ఇస్తారు. అండ్ మన దగ్గరకు వచ్చేసరికి కొంచెం రేట్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మనము చాలా బల్క్గా అమ్ముతారు. ప్లస్ మనం ఎంత అడిగితే అంత వాళ్ళైతే మనకి ఇస్తారండి. 80 రూపీస్ 50 రూపీస్లోనే దొరుకుతాయి. కనిపిస్తున్నాయి కదండి అన్నీ కూడా 20 రూపీస్ అండ్ 30. కొంచెం పెద్దగా ఉంటే 50 రూపీస్ అయితే ఇచ్చారండి. నేను పట్టుకున్నాను కదా, అవి 20 రూపీస్ మాత్రమే అండి. మనము వెస్ట్రన్ డ్రెస్సెస్ వేసుకున్న, ట్రెడిషనల్కి వేసుకున్న అన్నిటికైతే చాలా బాగా అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ చూసారా, సేల్ 200 ఉన్నాయి జీన్సెస్. చాలా రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జీన్సెస్ అన్నీ కూడా సేల్లో అయితే ఉన్నాయి. 200, 150, 350, 100 అంతే. అన్నీ కూడా బిలో 500 రేంజ్లోనే మనకైతే అక్కడ పెట్టేసి ఉంచుతారు. ఎవరైతే మంచిగా ఫ్యాషనబుల్ డ్రెస్సెస్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళైతే చాలా రేట్లు ఉన్నాయి బయట అనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ చాలా రకాల స్వెటర్స్ అండి ఇవి, అన్ని సైజెస్ దొరుకుతాయి. అండ్ లేడీస్ జెంట్స్ అనేం లేదు, ఎవరైనా వేసుకోవచ్చు. చాలా మంచి కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. స్వెటర్స్లో అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. నేనైతే అన్నీ అయితే మీకైతే చూపిస్తున్నాను సరోజిని మార్కెట్లో ఏమేమి దొరుకుతాయని చెప్పేసి. ఇక్కడ చూసారా లగేజ్ బ్యాగ్స్ ఇవన్నీ, ట్రాలీస్ అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లల క్యాప్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళ క్యాప్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. చాలా క్యూట్ ఉన్నాయి, అన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి, అన్ని కలర్స్ కూడా దొరుకుతాయి. జాకెట్స్లో ఎవ్రీథింగ్. ఇక్కడ జాకెట్స్ అయితే 200, 250 అంతే, 200. ఆ రెడ్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటే అయితే డెఫినెట్గా పర్చేస్ అయితే చేయొచ్చు. మంచిగా డ్రెస్ అవుదాం డిఫరెంట్ డిఫరెంట్ కొనుక్కొని అన్న వాళ్ళకైతే డెఫినెట్గా అన్నీ కూడా సెట్ అవుతాయి. అన్ని రకాలు అన్ని డ్రెస్సెస్కి మ్యాచ్ అయ్యేటివి కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే దొరుకుతాయి మనకి మంచిగా.
ఇక్కడ చైన్స్ చూసారా, పిల్లలు వేసుకుంటారు, అలాంటివి పెద్దవాళ్ళు కూడా వేసుకుంటారు. 50 రూపీస్, 100 రూపీస్కి 4 అలా అమ్ముతున్నారు. ఇక్కడ కనిపించేటి అన్నీ కూడా 50 రూపీస్ అండ్ 30 రూపీస్కి మాత్రమే అండి. అన్నీ కూడా మంచి క్వాలిటీతోనే ఉన్నాయి. తక్కువ రేట్కి అమ్ముతున్నారు కదా అని చెప్పేసి క్వాలిటీ లేకుండా అయితే లేవు. అన్నీ కూడా మోడల్స్ కొత్తగా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా బాగున్నాయి. మనం ఇట్లా యాప్స్లలో చూస్తాం కదా, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో, మీషోలో చూస్తాం కదా ఐటమ్స్ ఇలా దొరుకుతాయని చెప్పేసి. సేమ్ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే నాకైతే ఇక్కడ కనిపించాయి. అండ్ పిల్లలకి పెట్టే క్లిప్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ ఎవ్రీథింగ్ నాకైతే చాలా క్యూట్గా అనిపించాయి. నేనైతే చాలా బాగా shopping అయితే చేశాను. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. బ్యాక్ ప్యాక్, సైడ్ బ్యాగ్స్, చిన్నవి పెద్దవి, వ్యాలెట్స్ ఎవ్రీథింగ్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా వాళ్ళు రేట్లు చెప్తారు, సగానికి ఎక్కువ చెప్తారు. మనం సగానికి సగం తగ్గించి నుంచి మనం బార్గెనింగ్ స్టార్ట్ చేస్తే వాళ్ళు మనకి ఆ మంచి రేట్లో అయితే ఇస్తారు. If in case వాళ్ళు చెప్పినంత మనం ఇచ్చినాం అనుకోండి, ఆ పైసలతో మనం ఇంకోటి కొనుక్కోవచ్చు, అట్లా అనిపిస్తుంది నాకు. అందుకే నేను బార్గెనింగ్ అయితే డెఫినెట్గా చేస్తాను. ఒక దగ్గర కాకపోయినా ఇంకొక దగ్గర అయితే మనకి ఇస్తారు. అరే బార్గెనింగ్ చేస్తున్నాం వాళ్ళు ఏమనుకుంటారో అసలు అనుకోవద్దు, ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళ మొహం కూడా మనం చూడము. వాళ్ళు ఏమనుకుంటున్నా మనకి అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి లాభాలు ఎట్లయినా వస్తాయి. లాభం లేనిది ఎవ్వరు కూడా ఏమి ఇవ్వరు. లాభం ఉంటేనే ఇస్తారు, లాభం లేకపోతే ఎవ్వరు ఇవ్వరు. సో అందుకే డెఫినెట్గా బార్గెనింగ్ చేసి మీకు నచ్చిన ప్రైజెస్లో అయితే తీసుకోండి. ఇక్కడ ట్రాలీ బ్యాగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ 3000 లేకపోతే 2000 బిలో లేకపోతే 1000 ఉన్నాయండి. అండ్ అవి కూడా కంపెనీ ప్రకారంగా ఉన్నాయి. If in case మనం ఎక్కువ వాడతామంటే మంచి కంపెనీ తీసుకోవచ్చు, లేకపోతే ఎప్పుడో ఒకసారి అనుకుంటే ఇలాంటి తక్కువ రేటు తీసుకోవడంలో తప్పేం లేదు. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇక్కడైతే అన్నీ కూడా మేకప్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. వాడుకునే వాళ్ళు ఉంటే మంచి మంచి బ్రాండ్లు కొనుక్కున్నామన్న వాళ్ళు కొనుక్కోకండి. అట్లాంటివి కూడా కొనుక్కోలేని అనుకునే వాళ్ళు ఇక్కడ కొనుక్కోండి. కొంతమందికి పడతాయి, ఏం పర్వాలేదు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి జీన్స్, ఎన్ని టైప్స్ ఆఫ్ జీన్సెస్, కలర్స్ చాలా ఉన్నాయి. మేకప్ ఐటమ్స్ అయితే చెప్పలేను, చాలా మేకప్ ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. మనం చూసుకొని కొనాలి, అది మనం పెట్టుకొని అసలు అది పారుతుందా లేదా చూసుకొని కొనండి. చాలా రకాలైతే ఉన్నాయి మేకప్ ఐటమ్స్. ఇక్కడ మనకి ఫోన్ పౌచెస్ ఉన్నాయి. ఫోన్ పౌచెస్ ఇంకా చాలా షాప్స్ అయితే ఉన్నాయి. నేనైతే 2-3 షాప్స్ చూసేసాక ఆ తర్వాత కొన్నాను. 100 రూపీస్కే పౌచ్ అనేది బ్యాక్ కవర్కి మంచి లేటెస్ట్ డిజైన్స్తో అయితే ఉన్నాయి. ఇక్కడ కొన్ని గ్యాడ్జెట్స్ కూడా ఉన్నాయి, మైక్ కానీ పిల్లలు ఆడుకునే గేమ్స్ కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. అండ్ బ్లూటూత్ చాలా రకాల అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. ఇవి బ్యాంగిల్స్ వచ్చేసి 100, 150 అట్లా చెప్పారు, మేము 100కి అడిగాము. డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అయితే ఉన్నాయి. కొందరు ఇస్తున్నారు, కొందరు ఇవ్వట్లేదు. బట్ నెక్స్ట్ షాప్తో ఇంకా వెళ్తుండే అందరూ అయితే ఇస్తున్నారు.
కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఏదైనా తీసుకునే ముందు ఏ వస్తువు లైక్ హ్యాండ్ బ్యాగ్ కానీ, మేకప్ ఐటమ్స్ కానీ, లైక్ బ్యాంగిల్స్, క్లాత్స్ ఏదైనా కానీ తీసుకునే ముందు చెక్ చేసుకొని డ్యామేజ్ లేదు అన్నాకనే తీసుకోండి. చిన్నపిల్లలవి బాయ్స్ ఐదర్ గర్ల్స్ ఎవరైనా వేర్ చేయొచ్చు 150 రూపీస్కి అని చెప్పేసి ఇక్కడ ఉందండి. అన్ని కలర్స్ ఉన్నాయి అండ్ అన్ని థీమ్స్ ఉన్నాయి. కొన్ని వితౌట్ బటన్స్, కొన్ని విత్ బటన్స్, అట్లా అన్ని రకాల మోడల్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. అండ్ పెద్దవాళ్ళవి కూడా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు స్వెటర్స్, ఇన్ని టైప్స్ ఆఫ్ స్వెటర్స్ కలర్స్లో డిజైన్స్లో. ఇవైతే కేవలం 100 రూపీస్ మాత్రమే అండి. ఇవి వచ్చేసి పిల్లల కిడ్స్వి. ఇంకా లోపట ఇంకా కొన్ని మోడల్స్ ఉంటాయి, లోపట ఉంటాయి, అవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చెప్తారు దానికి తగ్గట్టే 150 లేకపోతే 200 అలా కూడా చెప్తారు. అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. అన్ని క్లాత్స్ కూడా చాలా మంచిగా క్వాలిటీతోనైతే ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. 250, 150 ఈ రేంజ్లోనే ఉన్నాయి. అండ్ ఇక్కడే కాకుండా మనకి ఇంకా పాలికా బజార్లో కూడా ఉంటాయి. సో నేను పాలికా బజార్ వీడియో కూడా పెట్టాను, డెఫినెట్గా వాచ్ చేయండి. ఇక్కడ మాకైతే మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు, అన్ని ఇట్లా చూపిస్తున్నారు. నేను ఇక్కడ ఏం తీసుకోవట్లేదు, బట్ చూపిస్తున్నాను, ఎందుకంటే తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, నెక్స్ట్ వెళ్ళే వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది ఎలా ఉంటాయి అని చెప్పేసి దానికి నేనైతే ఇవన్నీ కూడా చూపిస్తున్నాను.
నార్మల్గా అట్లా నడవడానికి కూడా స్పేస్ ఉండదు, అంత జనాలు అయితే ఉంటారు. నేను ఎట్లా అంటే స్టార్టింగ్ టైంలోనే వెళ్ళాను. సో అందుకే నాకు వీడియో తీసుకోవడానికి జస్ట్ కొంచెం అటు ఇటు తిరగడానికైనా స్పేస్ అనేది ఉందండి. లేకపోతే చాలా రష్ ఉంటుంది. అండ్ చాలా రష్లో మన వస్తువులు కూడా కొన్ని పోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. అండ్ మేము కూడా బ్యాగ్ అయితే చూసారు కదా, మా హస్బెండ్ అక్కడ చూపిస్తున్నారు వీడియో కోసము. అండ్ ఇట్లా ముంగటికే వేసుకున్నాడు బ్యాగ్ అంతా కూడా, ఎందుకంటే జాగ్రత్తగా ఉండాలి. అండ్ మనకు తెలియని ప్లేస్, ఏం గొడవ పెట్టుకోలేము ఏదైనా తీసుకున్నా కానీ. అందుకే ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళండి. And Delhi is the best place shopping అయితే. చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ చూసారా స్కార్ఫ్స్ చాలా బాగున్నాయి. నాకు రెడ్ స్కార్ఫ్ అయితే చాలా బాగా నచ్చింది. Red and black are the favourite అని నాకు చాలా బాగా నచ్చుతాయి. స్కార్ఫ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మేము ఆల్రెడీ మనాలి వెళ్ళాము, మనాలిలో అయితే తీసుకున్నాను. సో if in case ఎక్కడైనా తీసుకొని వాళ్ళు ఉంటే ఇక్కడ తీసుకోండి. స్కార్ఫ్స్ అయితే అది బాగున్నాయి, క్వాలిటీ కూడా 250 రూపీస్ మాత్రమే. చూస్తుంటే ఎంత మంచి హై క్వాలిటీ, పెద్ద రేట్ అన్నట్టుగా అనిపిస్తున్నాయి, బట్ అది 250 మాత్రమే. ఇక్కడ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. మేము చాలా ఏమంటారు shopping అయితే చేసినాము, అవన్నీ నేను పట్టుకోలేకపోయినా. సో ఇక్కడైతే బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఆ బ్యాగ్ 100 రూపీస్. స్టార్టింగ్ ఆ అంకుల్ అయితే 300 చెప్పిండు. లాస్ట్కి ఏమంటారు 150, 200 అని చెప్పేసి ఇట్లా మేము లాస్ట్కి అయితే 100కి అయితే బార్గెనింగ్ అయితే చేసినాం. ఆ అంకుల్ అయితే అస్సలు వద్దన్నాడు. మేము తర్వాత ఇంకా మాకు వద్దు అన్నాక మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ గిరాకీ ఎట్లా వద్దంటారు తీసుకోండి అని చెప్పేసి మళ్ళీ అట్లా స్కానర్ కూడా పెట్టుకున్నాడు అంకుల్. స్కానర్తోనే మేము 100 రూపీస్కి అయితే రెండు బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. చాలా బాగుండే బ్యాగ్స్, చాలా హెల్ప్ అవుతున్నాయి. ఇప్పటికీ ఉంది నా దగ్గర, అసలు చిన్నగా చాలా మంచిగా వర్క్ అయితే అవుతుంది. మనం ఇప్పుడు ఇన్ కేస్ ఎక్కడికైనా shopping పోయినా అది తీసుకొని హ్యాంగ్ చేసుకొని మంచిగా కవర్లు అన్నీ కూడా అందులో వేసుకోవచ్చు. జ్యువెలరీ చూసారు కదా, అవి ఇయర్ టాప్స్ అయితే ఎన్ని ఉన్నాయో. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. కాలేజ్ స్టూడెంట్స్ లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అటైర్స్తోని రోజు తిరిగే వాళ్ళకైతే ఇవైతే ఎన్ని కలెక్షన్ ఉన్నా తప్పేం లేదు. మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఇవన్నీ కూడా మంచిగా రెడీ అవ్వచ్చు. మంచి మంచిగా ఏమంటారు మనం మంచిగా అటైర్తో రెడీ అవ్వచ్చు. ఇక్కడ అన్నీ కూడా 150, 200 అంతే ఉన్నాయి. పిల్లలు పెద్దలు అందరి స్వెటర్స్ అయితే ఉన్నాయి, అన్ని రకాల బట్టలు ఉన్నాయి. అక్కడ వైట్ డ్రెస్సెస్ ఉన్నాయి, థీమ్లా అట్లా కూడా అయితే దొరుకుతున్నాయి. డెఫినెట్గా మీరైతే మిస్ కాకండి. ఢిల్లీకి వచ్చినప్పుడు ఇక్కడ shopping అయితే చేయండి. మెట్రో త్రూ రండి. మెట్రో త్రూ వచ్చినప్పుడు మనకి తక్కువ డబ్బులతోని తొందర టైంతోని మనం రావచ్చు మెట్రోలో. చాలా బెస్ట్ అండి. మెట్రో ఒకసారి మనం అర్థం చేసుకున్నామంటే ఈజీ. ఢిల్లీలో మెట్రోలో తిరిగితే చాలా బెస్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి కదండి. హ్యాండ్ బ్యాగ్స్ చూసారా, నాకు అయితే ఏ హ్యాండ్ బ్యాగ్ సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాలే. అన్ని హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా 250 రూపీస్ మాత్రమే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి సరోజిని మార్కెట్ వెళ్ళినప్పుడు. If in case ఇప్పటివరకు మీరు వీడియో చూస్తున్నారు కదండి, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళకి షేర్ చేయండి కూడా ఎవరైనా వెళ్తున్నట్టయితే.
You'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope, a nope, definitely nope, a nope, nope, a nope. Probably never, ever, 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 ever gonna happen. Oh no.
And షాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే డెఫినెట్గా చేంజ్ అయితే పెట్టుకోండి. అన్ని ప్లేస్లలో ఫోన్పే పనిచేస్తుంది పనిచేయదు అని మ్యాటర్ కాదు, బట్ చేంజ్ దగ్గర పెట్టుకున్నట్టయితే మనకి షాపింగ్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుంది, తొందరగా ఇచ్చేయచ్చు, మనం ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద మార్కెట్స్ అయితే ఉంటాయి కదా, సో అందుకే డెఫినెట్గా చేతిలో చిల్లర చేంజ్ మనీ అయితే పెట్టుకోండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందా అండి? టోటల్ వ్లాగ్ చెక్ చేశారా? చాలా బాగుండే, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అక్కడ గంట ఉంటుంది, గంట నొక్కేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you so much ఇప్పటివరకు చూసినందుకు. అండ్ నా పేరు లాస్య, మేమైతే కరీంనగర్లో ఉంటామండి. సో ఢిల్లీ వెళ్ళినప్పుడు నేనైతే ఈ వ్లాగ్ అయితే చేశాను. ఢిల్లీ అయితే నేను ఈ మార్కెట్కి తప్పకుండా నేను మిస్ అవ్వద్దు అనే ఆలోచనతోనే వెళ్ళాను. చాలా బాగా షాపింగ్ చేశాను, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా మిస్ కాకండి Sarojini Nagar market. Metro through వెళ్ళండి, ఇంకా చాలా బెస్ట్. లేకపోతే మీ వెహికల్ ఉంటే మీ వెహికల్తోనైతే వెళ్ళండి. Thank you so much for watching the vlog and see you in the next vlog. Bye bye, see you, have a nice day.